ఈరోజు తాడేపల్లిగూడెంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడిగా నిర్వహించినటువంటి ఒక సభ, అందులో ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు చేసినటువంటి ప్రసంగాలు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు, వీటిని తీవ్రంగా ఖండిస్తూ అసలు మీరు ఈరోజు ఏర్పాటు చేసినటువంటి సభ నాకు తెలిసి గడిచినటువంటి కొన్ని రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి సిద్ధం సభలు భీమిలిలో కానీ, దెందులూరులో కానీ, రాప్తాడులో కానీ నిర్వహిస్తున్నటువంటి సిద్ధం సభలకి కౌంటర్గా మనం కూడా ఒక సభను నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి సభగా కనిపించింది. సరే, పోనీ కౌంటర్గా ఏర్పాటు చేసినప్పుడు దానికి ధీటుగా ఉండాలి తప్ప కనీసం మా సిద్ధం సభలకి వచ్చినటువంటి జనంలో కనీసం పదో వంతు జనం కూడా రాకపోయినటువంటి ఆ సభని ఏమనాలో అది మీరే నిర్ణయించుకోవాలి. మీరు పెట్టినటువంటి సభ పేరు జెండా అని పెట్టారు. ఏ జెండా? ఏ పార్టీ జెండా? తెలుగుదేశం పార్టీ జెండా, జనసేన జెండా? మాట్లాడినటువంటి మాటలు చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు జెండా మోయడానికి తెలుగుదేశం పార్టీ జెండా గురించి మాట్లాడినట్టుగా క్లియర్గా కనబడింది. వారు చాలా తాపత్రయపడుతూ తాడేపల్లిగూడెంలో పెడితే ఇది ఈ ప్రాంతంలో ఎక్కువగా కాపులు ఉండేటువంటి ప్రాంతం, రేపు ఎన్నికల్లో కాపుల తాలూకా ఓట్ ట్రాన్స్ఫర్ అనేటువంటి తెలుగుదేశం పార్టీకి జరగాలనేటువంటి ప్రయత్నంతో చేసినటువంటి సభగా కనిపించింది. మీకు క్యాష్ ట్రాన్స్ఫర్ జరిగినంత మాత్రాన కాపులు ఓట్ ట్రాన్స్ఫర్ తెలుగుదేశం పార్టీకి జరుగుతుంది అనుకోవడం అమాయకత్వం. ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నప్పుడే, ఆయన ప్రసంగం మొదలు పెడుతుండగానే ఎదురుగా ఉన్నటువంటి జనసేన జెండాల్ని మడిచిపెట్టి లోపల పెట్టండి అని చెప్పి చెప్పినప్పుడన్నా మనకి సిగ్గు రావాలి. ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినప్పుడు కనీసం రాష్ట్రం గురించి కానీ, రేపు రేపు ఎన్నికల్లో వెళ్తున్నప్పుడు ప్రజలకి ఏం చేయబోతున్నాం అనేటువంటి చెప్పేటువంటిది కానీ ఎక్కడా కూడా లేకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని దూషించాలి, జగన్మోహన్ రెడ్డి గారిని నోటుకొచ్చినటువంటి మాటలు మాట్లాడాలి, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేయాలనేటువంటి సభలాగే కనిపించింది తప్ప రాష్ట్ర ప్రజల కోసం కానీ, రాష్ట్రంలో పేదవాడి కోసం కానీ కనీసం ఏదైనా ఒక మాట చెప్దాం అనేటువంటి మాట ఎక్కడ కనబడలేదు. కనీసం నా గడిచినటువంటి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నేను పనిచేశాను కాబట్టి నేను పనిచేసినటువంటి విధానాన్ని చూసి ఓటేయండి అని చెప్పి కూడా కనీసం చెప్పలేనటువంటి పరిస్థితిలో ఆ పార్టీ ఉంది. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు నేను రాష్ట్రంలో చేసినటువంటి ఐదు సంవత్సరాల పరిపాలన చూసి నాకు ఓటేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతా ఉంటే, మా పొత్తులు చూసి ఓటేయండి అని చెప్పి ఈ రెండు పార్టీలు అడుగుతా ఉండడం చాలా హాస్యాస్పదంగా కనబడతా ఉంది. ఓ పక్కేమో పవన్ కళ్యాణ్ గారు అంటారు, జగన్మోహన్ రెడ్డి గారి అంతు చూస్తాను, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అంతు చూస్తాను, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో నాయకులు అంతు చూస్తాను, మక్కలు ఎరగొడతాను, అది ఎరగొడతాను, ఇది ఎరగొడతానని చెప్పని అంటావు. నేను వామనుణ్ణి అంటావు. వామనుడు అంటే ఎదుగుతూ వచ్చేవాడు. నువ్వు రెండు వేల ఎనిమిది నుంచి మీరు రెండు వేల ఇరవై నాలుగు అంటే దాదాపు పదహారు సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నారు. మీకు ఉన్నటువంటి, మీరు గెలిచినటువంటి ఎమ్మెల్యే ఒకటి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో రాజకీయాల దగ్గరలోకి వచ్చిన దగ్గర నుంచి తర్వాత రెండు వేల పదకొండులో పార్టీ స్థాపించిన తర్వాత కేవలం ఎనిమిది సంవత్సరాల్లో నూట ఎనభై నూట డెబ్బై సీట్లలో నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో మీకు పోలికేంటి? అందుకే మీరు పన్నేటువంటి పద్మ వ్యూహాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అభిమన్యుడు కాదు అర్జునుడు అనేటువంటి విషయాన్ని అందుకే పదే పది సార్లు చెప్తా ఉన్నాం. మాకు ఉండేటువంటి పొత్తు ప్రజలతోనే తప్ప రాజకీయ పార్టీలతో మీలాగా ఎప్పటికప్పుడు పెట్టుకొని రాజకీయాలు చేసి కేవలం మేము రాజకీయ పార్టీ పెట్టిందే మీకోసం అని చెప్పి చెప్పి మీ మీ పార్టీని ఓడించడానికి అని చెప్పుకునేటువంటి స్థితిలో మేము లేము. ఓ పక్క అంటారు నాకు ఎవరో సలహాలు ఇవ్వద్దని చెప్పని అంటారు. అదే హరిరామ్ జోగయ్య గారిని తీసుకుని వచ్చి పక్కన కూర్చోబెట్టుకుని ఆయన సలహాలు మాట్లాడతారు, ఆయనతో నాలుగు మాటలు మాట్లాడిస్తారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ మీరు ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని విమర్శలు చేసినా మళ్ళీ తిరిగి రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే అనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఇందులో ప్రముఖమైనటువంటి విషయం, మొన్న సీట్లు ప్రకటన వాళ్ళు చేశారు. సీట్లు ప్రకటన చేసినప్పుడు ఆ ఆ సమావేశంలో లోకేష్ కనబడలా. ఈ రోజు ఎంత పెద్ద సభని పెట్టామని చెప్పి మీరు గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. ఈ సభలోని లోకేష్ కనబడలా. ఆయనేమో మీ పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి. అంటే చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే రేపు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టడానికి నేను మొదటి నుంచి చెప్తా ఉన్నాను, నేను ఆయనతో పొత్తుకి నేను విభేదిస్తున్నానని చెప్పి చెప్పేటువంటి ప్రయత్నానికి ఇప్పటి నుంచే ఒక ఫౌండేషన్ వేసేటువంటి దానికే ఆయన ఎక్కడ కనబడకుండా చేస్తా ఉన్నాడు. లోకేష్ ఉంటే పవన్ కళ్యాణ్ ఉండడు, పవన్ కళ్యాణ్ ఉంటే లోకేష్ ఉండడు, పుత్రుడు ఉంటే దత్తపుత్రుడు ఉండడు, దత్తపుత్రుడు ఉంటే పుత్రుడు ఉండడు. సో ఇవన్నీ కూడా ఎంతో చాకచక్యంగా కేవలం పవన్ కళ్యాణ్ గారిని ఆయన పేరు చెప్పి తద్వారా కాపుల తాలూకు ఓట్లు వేయించుకోవాలనేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్నాడు. ఆ ట్రాన్స్ఫర్, ఓట్ ట్రాన్స్ఫర్ అనేటువంటిది జరగదు, జరగదు, జరగదు అనేటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ, మీరు చేసినటువంటి విమర్శల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ, మీరు ఎన్ని విమర్శలు చేసినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిదే ఈ రాష్ట్రంలో అధికారం అనేటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, ఇప్పటికీ వైసీ మనకి ఇంటర్నెట్లోనే ఒకటి ట్రోల్ అవుతుంది సార్. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆస్తులు పెంచుకున్నారు, పవన్ కళ్యాణ్ ఏమో ఆస్తులు అమ్ముకుంటున్నారు, ప్రజలు ప్రజల దగ్గర ఒక మంచి అనేది అతను సంపాదిస్తున్నారు, ప్రజల మన్ననలు పొందుతున్నారు అని చెప్పేసి అంటున్నారు సార్.
అదే నేను అదే పునః ఆయన మీరు చెప్పినట్టు ఆయన మంచి సంపాదించాడు, ఆయన ఆస్తులు అమ్మేసుకున్నాడు, ఆయన అన్ని అమ్మేసుకొని ఆయన కుటుంబాన్ని కూడా వదిలేసుకొని ఈరోజు రాజకీయాలు చేసుకున్నప్పుడు మరి అన్ని సీట్లు పోటీ చేయొచ్చు కదా. ఇరవై నాలుగుకి ఎందుకు దిగిపోయారు? ఇరవై నాలుగు సీట్లు ఎందుకు పోటీ చేస్తున్నారు? ఒంటరిగా పోటీ చేయొచ్చు కదా. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై సీట్లో పోటీ చేయొచ్చు కదా. ఎందుకు ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండాను మోయాల్సినటువంటి పరిస్థితి ఏమొచ్చింది? ఈరోజు ఒక పక్క వాళ్ళ జెండా కూలీలుగా, జన సైనికుల్ని జెండా కూలీలుగా మార్చాల్సినటువంటి పరిస్థితి ఏమొచ్చింది? ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు. మన తాలూకా ఎజెండా ఏంటో, మన పార్టీ తాలూకా విధానం ఏంటో, మన సిద్ధాంతాలు ఏంటో చెప్పడం మానేసి జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే ఏమొస్తుంది? ప్రజలకు మంచి చేసేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే చంద్రబాబు నాయుడు గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో రెండున్నర లక్షల కోట్లు అప్పు చేస్తే డబ్బు ఏమైందో తెలియదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా రెండున్నర లక్షల కోట్లు ప్రజలకి మంచి చేయడం కోసం సంక్షేమం అందించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా.
సార్, ఇప్పుడు అనిత కూడా మొన్న కీలక వ్యాఖ్యలు చేశారు, ఆ నియోజకవర్గానికి వెళ్ళి మీరు కొడతాను చేస్తాను అన్నారని చెప్పేసి, గుడ్డు పగిలిపోతుంది అని చెప్పేసి పగలగొట్టి మరీ ఆవిడ చూపిస్తున్నారు, దానికి మీరు ఏమంటారు సార్?
ఏం చేస్తుంది అనిత? ఎవరు పడితే అబ్బా ఆవిడంటది సరే, చాలా పాల్గొడుతుంది కానీ ఆవిడ గురించి ఏం మాట్లాడతాను కానీ ఇవన్నీ కూడా.